Hornet అనమాట. హార్నెట్ రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model Hornet. చూసుకోండి, బండి మంచి గ్రాఫిక్స్తోని. ఇక్కడ మన ఛానల్ తరపు నుంచి వస్తే మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది అనమాట. సో మీకు మినిమం ముప్పై వేల నుంచి అయితే ప్రైజ్లు అయితే ఇక్కడ స్టార్ట్ అవుతాయి. సో బండి ఎంత బాగుంది చూసుకొని ఒకవేళ మీకు టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. ఇది రెండు వేల పద్దెనిమిది model Pulsar one twenty five C C. బండ్లన్నీ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. చూసుకొని ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి. ప్రతి బండి పైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఒకవేళ మీకు CIBIL score seven hundred plus లేకపోతే మాత్రం మీకు బ్యాంక్ ఫైనాన్స్ రాకపోవచ్చు. బ్యాంక్ ఫైనాన్స్ రాలేనటువంటి పరిస్థితుల్లో మీకు ఏంటంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా సాయిరామ్ మోటార్స్లో అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడైతే మీకు ప్రతి బండి పైన బ్యాంక్ ఫైనాన్స్ లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ చేసేదానికి కూడా ప్రయత్నం అయితే చేస్తారనమాట. యాభై ఐదు అరవై కూడా ఇస్తాయి మైలేజ్. ఇరవై రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది. Twenty two thousand six hundred kilometres అయితే డ్రివెన్ అనమాట. యూనికార్ను చూసుకోండి, బండి అయితే చూడ్డానికి నీట్గా ఉంది. చూడండి, ఇది ప్రతి బండి పైన కూడా మీకు బ్యాంక్ ఫైనాన్స్ అవ్వలేదనుకుంటే నిరుత్సాహపడొద్దు, మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా సాయిరామ్ మోటార్స్లో అయితే అందుబాటులో ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము సాయిరామ్ మోటార్స్కి అయితే వచ్చామన్నమాట. సాయిరామ్ మోటార్స్లో చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ మీకైతే ఇక్కడ వచ్చేసి మీకు మైలేజ్ బైక్స్ అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. అండ్ తర్వాత మీకు స్కూటీస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంటాయి. అండ్ అంతేకాదు మీకు స్పోర్ట్స్ బండ్లు కూడా ఉంటాయి అన్నమాట. ప్రతి బండ్లు అయితే ఉంటాయి. అండ్ ప్రతి బండి పైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఒకవేళ మీకు CIBIL score seven hundred plus లేకపోతే మాత్రం మీకు బ్యాంక్ ఫైనాన్స్ రాకపోవచ్చు. బ్యాంక్ ఫైనాన్స్ రాలేనటువంటి పరిస్థితుల్లో మీకు ఏంటంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా సాయిరామ్ మోటార్స్లో అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడైతే మీకు ప్రతి బండి పైన బ్యాంక్ ఫైనాన్స్ లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ చేసేదానికి కూడా ప్రయత్నం అయితే చేస్తారనమాట. అన్ని బండ్లు అయితే చూసేద్దాం, ఏం బండ్లు ఉన్నాయి, ఏంటి, ఏ ఎంతవరకు ప్రైజ్లు అయితే ఉన్నాయి అనేది చూసేద్దాం. సో మీరైతే RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యున్ కంటెంట్ ఇస్తాం. ఇంకేంటంటే ఇక్కడ మన ఛానల్ తరపు నుంచి వస్తే మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుందన్నమాట. సో మీకు మినిమం ముప్పై వేల నుంచి అయితే ప్రైజ్లు అయితే ఇక్కడ స్టార్ట్ అవుతాయి. స్కూటీస్ అయినా బైక్స్ అయినా కూడా మినిమం ముప్పై వేల నుంచి అయితే ప్రైజ్లు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మీకు హఫీజ్పేట్లో ఇక్కడ హీరో ఫీనిక్స్ షోరూమ్ అయితే ఉంటుంది అనమాట. సో దాని ఆపోజిట్లోనే ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఫ్లైఓవర్ ఉంటుంది అనమాట. ఫ్లైఓవర్ దిగిన తర్వాతనే సో మీకు ఈ షోరూమ్ అయితే కనిపిస్తుంది అనమాట, Sai Ram Motors. ఇక్కడ చాలా బండ్లు అయితే ఉంటాయి. సో రండి ఒకసారి షాప్ విజిట్ చేసి బండ్లు టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి, బండ్లు అయితే బాగుంటాయి. అండ్ మీకు ఏంటంటే ఇటువైపులో మాత్రం సో మనకు ఇది ఒక్కటే ఉంది పెద్ద షోరూము. అండ్ చిన్న షోరూమ్లు కూడా ఇటువైపు అయితే లేవు, కొండాపూర్ హఫీజ్ సైడ్ అయితే. సో చూసుకొని ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసేయండి. ఇక్కడ మీకు బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఇది హార్నెట్ అనమాట. హార్నెట్ రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model Hornet. చూసుకోండి, బండి మంచి గ్రాఫిక్స్తోని బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఈ విధంగా అయితే కనిపిస్తుంది. బండి రెండు వేల పంతొమ్మిది మోడల్, డెబ్బై నాలుగు వేలు అయితే చెప్తున్నారు. సెవెంటీ ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేస్తున్నారు. సో కొంచెం నాకు గొంతు సహకరించట్లేదు, ఎక్కడైనా మీకు వర్డ్ అర్థం కాకపోతే దయచేసి మన్నించండి, ఓకేనా. సో ఇది వచ్చేసి మీకు చూసుకోండి, ఎక్స్ట్రా లైట్స్ ఉన్నాయి, తర్వాత అడిషనల్గా మీకు హారన్స్ ఉన్నాయి, క్రాష్ గార్డ్ ఉంది, బండి నీట్గా ఉంది. సో ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి. ఇదిగోండి న్యూ గ్రాఫిక్స్తోని హార్నెట్ టూ పాయింట్ వన్ అనమాట. చూసుకోండి ఏ విధంగా అయితే హార్నెట్ ఫస్ట్ వర్షన్ అనుకుంటే ఇది చూసుకోండి, న్యూ గ్రాఫిక్స్తో అయితే ఉంది, వన్ సిక్స్టీ ఆరు హార్నెట్. సో చూసుకోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి ఎక్స్ బ్లేడ్ అనమాట. ఎక్స్ బ్లేడ్లో చూసుకోండి ఈ విధంగా అయితే ఉందన్నమాట ఎక్స్ బ్లేడ్. ఇది కూడా చాలామంది అన్ని రకాలుగా ఆఫీస్ పర్పస్ బాగుంటుంది, తర్వాత ఫ్యామిలీకి కానీ. సో మంచి మైలేజ్, యాభై ఐదు అరవై వరకు మైలేజ్ కూడా వస్తుంది అనమాట. చూసుకోండి ఎక్స్ బ్లేడు, ఇది కూడా హోండా నుంచి, హోండా ఇంజన్ మీకు చెప్పక్కర్లేదు ఎంత బాగుంటాయి అనేది. సో ఇంకా అంత అంతేకాకుండా మీకు ఏంటంటే ఇవన్నీ తక్కువ ప్రైస్లో కూడా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మీకు కేవలము అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్కే వెహికల్ అయితే మీకు వస్తుందన్నమాట. ఇది కూడా మీకు ఫిక్స్డ్ కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రైజ్లన్నీ ఫిక్స్డ్ ఏమి ఉండవు, నెగోషియబుల్ ఉంటాయి. చూసుకోండి డిస్ప్లే చూసుకోండి. సో బండి ఎంత బాగుంది చూసుకొని ఒకవేళ మీకు టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. ఇది రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model X blade అనమాట. చూసుకోండి ఈ విధంగా అయితే ఉంది. దీని మీద ఫైనాన్స్ కూడా అయిపోతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే pulser అయితే ఉందన్నమాట. Pulsar ఇది మీకు రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model. And మీకు డబల్ డిస్క్ ఉంది, డబల్ సీట్ ఉంది అనమాట. సో చూసుకోవచ్చు, ఇదైతే బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది. రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model, ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎయిటీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అది కూడా మీకు ట్వంటీ వన్ మోడల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో చూసుకోండి, బండ్లన్నీ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయన్నమాట. సో ఎవ్రీడే వీళ్ళు బ్యాటరీ ఛార్జింగ్ చేయడం కానీ స్టార్ట్ చేయడం కానీ అన్నీ చేసి పెడతా ఉంటారు. బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ఎఫ్జెడ్ ఉంది, ఎఫ్జెడ్. సో ఇది పద్నాలుగు మోడల్, ఫోర్టీన్ మోడలు. ఇది మీకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ నలభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారనమాట ఎఫ్జెడ్. అండ్ మీకు ఇంకోటి కూడా ఉంది, ఇది వచ్చేసి మీకు fifty nine thousand fifty three thousand రెండు వేల పదిహేడు model, two thousand seventeen model, యాభై మూడు వేలకైతే అందుబాటులో ఉంది. ఈ విధంగా మీకు బైక్స్ అయితే చాలా బైక్స్ అయితే సాయిరామ్ మోటార్స్లో అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. ఎవ్రీ సెగ్మెంట్లో మీకు బైక్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి సాయిరామ్ మోటార్స్లో. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు పల్సర్ అనమాట. పల్సరు ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ట్వంటీ ఫోర్ మోడల్ అనమాట పల్సరు. ఇది వచ్చేసి మీకు తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. నైంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారనమాట దీనికి. సో ఈ విధంగా అయితే ఉంది బండి అయితే, చూడడానికి నీట్గానే ఉంది, చూసుకోండి. సో ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, చూసుకోండి, Pulsar one twenty five C C. బండ్లన్నీ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. చూసుకొని ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి. ఏడు వేల ఐదు వందలు తిరిగింది అనమాట, seven thousand five hundred kilometres మాత్రమే తిరిగింది. చూసుకోండి, ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బండి అయితే క్లీన్గా ఉంది, నీట్గానే ఉంది, చూసుకోండి, ఓకేనా. సో <clears throat> finance కూడా అయిపోతుంది. ఇది వచ్చేసి మీకు Apache one sixty four V, Apache one sixty four V అయితే ఉంది. సో మీకు డబుల్ డిస్క్ అయితే ఉందన్నమాట. ఇది వన్ సిక్స్టీ అయినా డబుల్ డిస్క్ ఉంది, మంచిగా బాగుంది చూడ్డానికి కూడా. సో ఇది ఇది లక్ష నలభై వేల బండి, నలభై నాలుగు వేలు అట్లా ఉంటుంది అనమాట. సిటీలో లక్ష యాభై వేల వరకు కూడా ఉండొచ్చు అక్కడక్కడ. సో ఇది వచ్చేసి వన్ సిక్స్టీ రేసింగ్ ఎడిషన్ అపాచీలో. దీని ప్రైస్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి, మేబీ ఒక ఎనభై వేలు అట్లా ఉండొచ్చు. Apache one sixty four V, ఓకేనా. ఇది ఫోన్ చేసి కనుక్కోండి, రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చాను అని చెప్పండి. లేదంటే మీరు ఫోన్ చేసినా కూడా రవిప్రకాష్ గారి వీడియో చూసినాను, ఈ బండి ప్రైస్ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి అడిగితే మీకు చెప్తారనమాట. చూసుకోండి. సో బండి అయితే ఇట్లయితే ఉందన్నమాట. అండ్ మీకు చూడండి, ఇదే డిస్ప్లే ఇరవై రెండు వేలు తిరిగింది, ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఇస్తే తిరిగిందనమాట. చూసుకోండి, అదే చూసుకోండి, ఫోన్ చేయండి, మీకు చెప్పేస్తారు డీటెయిల్స్ అన్నీ కూడా. అండ్ మనకి ఇక్కడ యూనికార్న్ ఉంది. యూనికార్న్ రెండు ఉన్నాయన్నమాట. రెండు యూనికార్న్ బ్లాక్ కలర్లో ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఇది బాగుంది బండి, నీట్గా ఉంది, మంచి మైలేజ్ కూడా ఇస్తాయన్నమాట. ఇవి యాభై ఐదు అరవై కూడా ఇస్తాయి మైలేజ్. ఇరవై రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది. Twenty two thousand six hundred kilometres అయితే డ్రివెన్ అనమాట యూనికార్ను. చూసుకోండి, బండి అయితే చూడ్డానికి నీట్గా ఉంది. చూడండి, ఇది ఫ్రంట్ డిస్క్ బ్రేక్తోని వెనకాల డ్రమ్ బ్రేక్తోని ఉంది. రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model, seventy four thousand అయితే చెప్తున్నారు. డెబ్బై నాలుగు వేలకి యూనికార్న్ అయితే అందుబాటులో ఉంది. అది కూడా మీకు ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడలు చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు యూనికార్న్ ఇంకోటి ఉంది. సో ఇది కూడా మీకు యాభై నాలుగు వేలకు అందుబాటులో ఉంది. ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ రూపీస్కి యూనికార్న్ అయితే అందుబాటులో ఉంది. సో ఇదిగోండి, ఇది కూడా బాగానే ఉంది. యాభై నాలుగు వేలకే యూనికార్న్ అంటే ఇవి కూడా ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటాయి ప్రైజులు కూడా. సో బండి అయితే నీట్గానే ఉంది. ఇది తిరిగింది వచ్చేసి నాకు తెలిసి ఒక ముప్పై మూడు వేలు తిరిగిండొచ్చు, చూసుకోండి, ఓకేనా. సో ఇది బండి అయితే నీట్గానే ఉంది. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అగైన్ ఇటువైపు వస్తే మనకు ఇక్కడ గ్లామర్ బండి అయితే కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇది బ్లూ కలర్లో కనిపిస్తుంది, గ్లామర్ అనమాట. రెండు వేల ఇరవై model, two thousand twenty model Glamour, ఇరవై మోడలు, యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి గ్లామర్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. యాభై ఎనిమిది వేలకి గ్లామర్ బైక్ అందుబాటులో ఉంది. అండ్ మనకి ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది, ఇది రెండు వేల పదిహేడు model, two thousand seventeen model, యాభై నాలుగు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. స్ప్లెండరు I three S అనమాట. ఇది one ten C C Splendor I three S చూసుకోండి. ఇది కూడా మీకు యాభై ఎనిమిది వేలకి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. సెవెంటీన్ మోడల్, పదిహేడు మోడల్. అండ్ ఇక్కడ చూస్తే మీకు ప్యాషన్ అయితే కనిపిస్తుంది, రెండు వేల పద్దెనిమిది మోడల్ ప్యాషన్ ప్రో అనమాట. ప్యాషన్ ప్రో అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా అండ్ సైడ్ కానీ ఫ్రంట్ అండ్ బ్యాక్ కానీ చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది. ఈ బండి లుక్ కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది. టైర్లు గీర్లు అవన్నీ బాడీ అంతా కూడా చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి మీకు ప్యాషన్ ప్రో, ప్యాషన్ ప్రో ఇది రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model, యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి మీకు ప్యాషన్ ప్రో అయితే అందుబాటులో ఉంది. అండ్ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, ఇది నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో చూసుకొని ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు ప్యాషన్ ప్రో ఇంకోటి ఉంది. ఇంతకంటే తక్కువ ధరలో కావాలనుకుంటే కూడా Passion Pro same colour same డిజైన్తోని same passion pro అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంది, సో చూసుకోండి బాడీ అంతా. ఇది రెండు వేల పద్నాలుగు మోడల్, ఫోర్టీన్ మోడలు. ఇది వచ్చేసి మీకు నలభై నాలుగు వేలకే ఉంది, ఇది వచ్చేసి మీకు ప్యాషన్ ప్రో ఫార్టీ ఫోర్ థౌజండ్కే అందుబాటులో ఉంది. ఇంకా ఇది ఫిక్స్డ్ కూడా కాదు, నెగోషియబుల్ ఉంటుంది ప్రైజు. సో చూసుకోండి బండి అయితే అది అలాయ్స్ వీల్స్ ఉంది, ఇది స్పోక్ వీల్స్ ఉంది. సో ఇక్కడ చూసుకోండి, ఇది వచ్చేసి మీకు సేమ్ మీకు బ్లాక్ కలర్లో కావాలి అనుకుంటారు కదా, సో మీకు బ్లాక్ కలర్లో కూడా అందుబాటులో ఉంది, సేమ్ ప్యాషన్ ప్రో అనమాట. సో చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు చూసుకోండి, ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇది దానికంటే కూడా కొంచెం తక్కువ ప్రైస్ ఉంటుంది, మీరు ఫోన్ చేసి కనుక్కోండి. టైర్లు కూడా బాగానే ఉన్నాయి. సో బ్లాక్ కలర్లో ఉంది, దానికంటే కూడా ఇంకొంచెం తక్కువ ధరలో, అంటే మేబీ ఫార్టీ థౌజండ్ అట్లా థర్టీ ఫైవ్ ఫార్టీ అట్లా ఉంటుంది, ఫార్టీ టూ ఉండొచ్చు. సో చూసుకోండి బండి ఇది కూడా నీట్గానే కనిపిస్తుంది చూడడానికి, అదనమాట. సో ఇక్కడ చూస్తే మనకు హెచ్ఎఫ్ డీలక్స్ కూడా కనిపిస్తుంది, బ్లాక్ కలర్ అనమాట. చాలామంది హెచ్ఎఫ్ డీలక్స్ కావాలి, బ్లాక్ కలర్లోనే కావాలి అనుకుంటారు. సో అట్లాంటి వాళ్ళకి హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది. ఇది ఎనిమిది వేలు తిరిగింది, ఎనిమిది వేల నూట తొంభై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. కావాలంటే చూడండి, ఇదిగోండి. సో ఎనిమిది వేల నూట తొంభై నాలుగు కిలోమీటర్లు అయితే eight thousand one hundred and ninety four kilometres అయితే తిరిగిందనమాట. సైడ్ మిర్రర్స్ ఉన్నాయి చూసుకోండి. బండి కూడా నీట్గానే కనిపిస్తుంది. హెచ్ఎఫ్ డీలక్స్ బ్లాక్ కలర్లో బాగుంది చూడడానికి కూడా. సో ఇది వచ్చేసి మీకు ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడలు హెచ్ఎఫ్ డీలక్స్ అందుబాటులో ఉంది డెబ్బై ఎనిమిది వేలకి, సెవెంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండి కూడా చిన్నికి నీట్గా ఉంది, బాగుంది చూసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మనకు స్ప్లెండర్ కనిపిస్తున్నాయి, స్ప్లెండర్ స్ప్లెండర్లు కనిపిస్తున్నాయి చూసుకోండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది సో ఇది వచ్చేసి మీకు సో ఇదంతా కూడా మీకు స్టాక్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు అయితే అప్డేట్ చేస్తాను, చూసుకోండి. సో ఇక్కడ మీకు ప్రతి బండి పైన కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. ప్రతి బండి పైన కూడా మీకు బ్యాంక్ ఫైనాన్స్ అవ్వలేదనుకుంటే నిరుత్సాహపడొద్దు, మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా సాయిరామ్ మోటార్స్లో అయితే అందుబాటులో ఉంటుంది. సో మీకు ప్రతి బండి కూడా మంచిగా, ఇదిగో బ్రదర్ ఉన్నాడు కదా, మీకు బండ్లు మంచిగా రెడీ చేసి పెడతాడు. సో బండ్లు చాలా మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటాడు అనమాట. రిపేరింగ్ కానీ ఏది కూడా లేకుండా బండ్లు చాలా నీట్గా పెడతాడు, క్లీన్గా పెడతాడు. సో చూసుకోండి, చూసుకొని ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకొని బండి నచ్చితే అప్పుడు పర్చేస్ చేయండి, ఓకేనా. సో ఇది గైస్, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆ విధంగా చూసుకుంటే మీకైతే బండి మీ సొంతం చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, రైట్ చేసి bye bye, thank you, thank you guys.
గుప్పుమంది గుండెలోనా.